రెండోదిగా ఏం చేశాడు? బైబిల్లో చూస్తే ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్త ఇరవై ఐదవ వచనం, ఇరవై ఆరో వచనం, ఇరవై ఏడవ వచనం.
అందుకాయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచన భావములు వారికి తెలిపెను.
ఇక్కడ మనం గమనిస్తే దేవుడు వారితో నడవడం మాత్రమే కాదు, రెండోదిగా ఏం చేశాడండి? ఇరవై ఐదవ వచనం, అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా అని ఇరవై ఏడవ వచనం, మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనల వచనముల భావము వారికి తెలిపెను. పునరుత్థానుడైన యేసయ్య నీ జీవిత ప్రయాణంలో నీతో నడుస్తాడు. రెండోదిగా వాళ్ళ వాళ్ళ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళని అడిగాడు, ఎందుకు మీరు దుఃఖంగా ఉన్నారు అంటే, మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి చెప్పారు? ఆయనే మెస్సీ అనుకున్నాము, కానీ ఈయనేంటి ముప్పై మూడున్నర సంవత్సరాలకే చనిపోయాడు, అందుకే మేము తట్టుకోలేకపోతున్నాం, ఈ షాక్లో మేము ఉన్నాం, మేము దీన్ని డైజెస్ట్ చేసుకోలేకుండా ఉంటున్నాం అన్నప్పుడు దేవుడు వారికి వచనముల భావము వారికి తెలిపెను. దేవుని బిడలారా, ఎందుకు పునరుత్థానుడయ్యాడు తెలుసా? ఏదో కొత్తగా పరలోకం నుంచి ఒక ప్రత్యక్షత, ఒక దర్శనము, లేకపోతే ఇంకొక గొప్ప గొప్ప ఏమైనా ఒక ఆత్మీయ అనుభవంలోనికి నడిపించడానికి అవి చేస్తాడు దేవుడు, చేస్తాడు. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించే ఒక కార్యం ఉంది. లేఖనాల గురించి నీతో మాట్లాడతాడు. బైబిల్ చదువుతుండగా బైబిల్ నీకు అర్థమగునట్లుగా, బైబిల్ అక్కడ దాగిన ఒక సత్యాన్ని నీకు తెలియనట్లుగా, బైబిల్ నీ కొరకే అన్నట్లుగా నీతో మాట్లాడతాడు. బైబిల్లో ఉండేటువంటి మాట నీదే అన్నట్టుగా మాట్లాడతాడండి. బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళకు లేఖనాలు తెలియడం లేదు, అందుకే దేవుడు అనుకున్నాడు తానే వారి దగ్గరకు వచ్చి నడిచాడు. రెండవదిగా వారికి లేఖనాలను తెలియజేస్తుంటున్నాడు. అంటే వాళ్ళ జీవితంలో ఒక డౌట్ ఉంది, వాళ్ళ జీవితంలో ఒక అపనమ్మిక ఉంది, వాళ్ళ జీవితంలో యేసు ప్రభు యొక్క వాక్యాన్ని నమ్మలేనటువంటి వాళ్ళుగా ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. మందమతులారా అంటే మందు తాగిన వాళ్ళు అని కాదు, డల్గా ఉన్నారు మీరు, డల్గా ఉన్నారు అంటే మందమతులు అంటే ఎవరు తెలుసా? అంటే మనల్ని గురించి కాదు నేను చెప్పేది. పాట పాడమంటే గమ్మునుంటారు చూసారా? బైబిల్ చదవమంటే భలే చదువుతాం లేని గమ్మున ఉంటారు చూసారా? లేకపోతే నిలబడండి అంటే కూర్చొని ఉంటారు చూసారా? వాళ్ళని గురించి, మనల్ని గురించి కాదు, వాళ్ళని గురించి దేవుడు అంటాడు. ఇప్పుడు దేవుడు ఇక్కడ అంటున్నాడు, ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని మందమతులు, డల్గా ఉన్నారండి మీరు. నేను ఎందుకు పునరుత్థానుడై లేచాను తెలుసా? మీలో ఉండేటువంటి ఆ మందతనాన్ని పోగొట్టడానికి.
పోగొట్టి వచనముల భావం మీరు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, అందుకే పునరుత్థానుడైన తర్వాత లోకానికి దేవుడు ఇచ్చినటువంటి వాక్య ప్రత్యక్షలు ఎంత అంటే వర్ణించలేమండి. అంటే యేసు ప్రభు జీవించిన జీవితంలో యేసు ప్రభుని గురించి ఒక పుస్తకం రాయబడలేదు, ఒక పుస్తకం రాయబడలేదు. కానీ ఈ దినాన ఎన్ని కోట్ల పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయో, ఎన్ని కోట్ల పుస్తకాలు. మనం ఒక వెయ్యి రెండంచుల ఖడ్గం పుస్తకాలను ప్రింట్ చేసామండి. అంటే ఒకటిన్నర సంవత్సరంలోనే అవన్నీ అయిపోయాయి. నాకు అనిపించింది, అంటే మనము మన చిన్న పరిచర్య ద్వారా దేవుడు అనేక వేల మందిని, అనేక మంది సేవకులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆ పుస్తకం ద్వారా ప్రభావితం చేస్తున్నాడు. ఆ పుస్తకం ద్వారా ప్రభావితం చేశాడు. అంటే ఎందుకు నేను చెప్తున్నానంటే, దేవుడు పునరుత్థానుడైన తర్వాత వాక్య ప్రత్యక్షలు అధికమైపోయాయి, వాక్య ప్రత్యక్షతలు అధికమైపోయాయి. దేవుని బిడ్డలారా, అందుకే పునరుత్థానుడైన తరువాత దేవుడు అనేక విషయాలు మనుషులకు తెలియజేస్తున్నాడు. కలల ద్వారా మాట్లాడతాడు, లేదా సందేశాల ద్వారా మాట్లాడతాడు, లేదా బైబిల్ చదువుతుండగా నీతో మాట్లాడతాడు. He is a God who want to reveal his word. ఆయన వాక్యాన్ని బోధించాలి, నేర్పించాలి, అర్థం అవ్వాలి. అర్థం కాకుండా ఉండకూడదు బైబిల్. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు బైబిల్ అర్థం కావడం లేదంటే నీ దగ్గర పునరుత్థానుడైన యేసయ్య లేడు. అడుగు, దేవా నాతో ఉండి నాకు అర్థం చెప్పు ప్రభా. Let this word becomes enjoyment to us. దేవా, ఈ వాక్యం చదువుతుంటే నాకు నిద్ర రాకూడదు ప్రభా, వాక్యం అంటే నాకు అర్థమైపోవాలి, వాక్యంలోని సత్యాలు గుర్తెరగాలి ప్రభా. కొంతమంది చెప్తారు, బ్రదర్ ఏందో బైబిల్ పట్టుకుంటే ఏం అర్థం కాదు. అర్థం కాదు నీకు, నాకు అర్థం కాదు, వీళ్ళు కూడా అర్థం కాక గోక్కుంటున్నారు బుర్రలు. అప్పుడు దేవుడు తానే దగ్గరికి వచ్చి వారితో నడిచాడు. బైబిల్ నీకు అర్థం కావాలంటే బైబిల్లో రాయించిన దేవుడు నీతో ఉండాలి. రెఫరెన్స్ బైబిల్ కాదు, ప్రసంగ పుస్తకాలు కాదు ఉండాల్సింది, దేవుడు ఉండాలి నీతో, దేవుడు ఉండాలి. దేవుని అడుగు. దేవుని బిడలారా, ఎందుకు పునరుత్థానుడైన తెలుసా? నీకు వాక్యాన్ని నేర్పించడానికి, వాక్యంలో ఉండేటువంటి సత్యాలను నువ్వు గుర్తెరగడానికి. అంటే దేవుడు మరణాన్ని గెలిచి తిరిగి లేచింది బైబిల్లో మనకు అర్థం అవడానికా? అవును. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఎన్ని శ్రేష్టమైన దీవెనలు ఉన్నాయి తెలుసా బైబిల్లో? నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన మొదటి మూడు వచనాలు చదువుకుందామా? అందరం కలిసి చదువుదాం. నూట పంతొమ్మిదో కీర్తన అందరు తీయగలిగినటువంటిదే కదా, అందరం తెరిచి నూట పంతొమ్మిదో కీర్తన మొదటి మూడు వచనాలు అందరం చదువుదాం గట్టిగా. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపమును. ఎందుకు మీటింగ్కి వచ్చినందుక?
కాదు. బైబిల్ చదివినందుకు ఏ పాపమును చేయరంట. బైబిల్ని ఎట్లా చూస్తాను తెలుసా? ఏదో సందేశం చెప్పుడు రెఫరెన్స్ చెప్తాడు కదా అది అనుకుంటాం. ఏదో క్రైస్తవులం కదా అప్పుడప్పుడు ఈ సుధీర్ అన్న ఊరికే చెప్తాడు బైబిల్ తీసుకురా అని చెప్తా అంటాడు, ఆయన కోసం మనం తెచ్చుకుందాం అని తెచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఎవరైనా ఏమని అనుకుంటారో మారు మనసు పొంది బాప్తిజం కనీసం బైబిల్ కూడా తీసుకురా రాకుండా పోతున్నాడు, ఏం మనిషి అని అనుకుంటారని కొంతమంది. కీర్తనకారుడు అంటే కాదు కాదు, ఎవరి కోసమో కాదు, నేను ధన్యుని కావడానికి, నేను ధన్యుని కావడానికి యెహోవా ధర్మశాస్త్రం అనుసరిస్తేనే ధన్యుడు. రెండవదిగా ఆయన శాస్త్రం గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెదకువారు ధన్యులు. ఎందుకు ధన్యులు? వాళ్ళకు డబ్బు ఉండదు, ఒకవేళ వాళ్ళ జీవితాల్లో గుర్తింపు ఉండకపోవచ్చు, కానీ పాపము లేకుండా జీవిస్తారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినాల మనిషికి ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? ఏమనుకుంటాడు తెలుసా? డబ్బు ఉంటే చాలు, డబ్బుతో ఏదైనా. అందుకే మంచి ఉద్యోగం ఉండాలి బ్రదర్, ఉద్యోగం కూడా మామూలు ఉద్యోగం, మంచి ఉద్యోగం ఉండాలి, లక్షలు లక్షలు రావాలి అనుకుంటాడు. వస్తుంది లక్షలు లక్షలు, వచ్చిన తర్వాత అది పాపములోనికి నేను నెట్టుతుంది. అప్పుడు కావాలి వాక్యం. కీర్తనకారుడు అంటున్నాడు, వేల కొలది వెండి బంగారు నాణాల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం, నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. ఎందుకు తెలుసా? దాంట్లో ఒక ధన్యత ఉంది. అందుకే యేసు ప్రభు తానే దగ్గరకు వచ్చి వాళ్ళకు నేర్పిస్తున్నాడు, ఇలా వాక్యం చదవాలి, ఇలా నువ్వు నేర్చుకోవాలి, ఇది నా గురించి చెప్పినటువంటి మాట అన్నట్టుగా ప్రభు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. పునరుత్థానుడైన యేసయ్య నీకు వాక్యాన్ని నేర్పిస్తాడు, నీకు వాక్యాన్ని నేర్పిస్తాడు. You you don't need anybody to guide you regarding the word of God. దేవుని బిడ్డలారా, గాడ్ ఫాదర్ గాడ్ మదర్ కదా, సారీ ఈ మాట అంటున్నా, ఆత్మీయ తల్లిదండ్రులు అంటారండి. ఆత్మీయ తల్లిదండ్రులు ఎవరుండరు, ఎవరుండరు. దేవుడే మనకు తండ్రి. మీరు తండ్రి అని పిలువబడవద్దు అని బైబిల్లో వ్రాయబడింది. ఆత్మీయ తండ్రి తల్లి కూడా వద్దు. ఎవరుండాలి మనకు? అన్ని విషయాలు నడిపించడానికి దేవుడు ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈ ధర్మశాస్త్రము, ఈ దేవుని యొక్క వాక్యము, బైబిల్ నువ్వు చదివితే నీకు అర్థమయ్యి నువ్వు పాపం లేకుండా జీవిస్తావు. అదర్వైజ్ బైబిల్, ఇన్ని బైబిల్ కలిగి నీ గూట్లో పెట్టుకో, నీ తల కింద పెట్టుకో, నీ మీద పెట్టుకొని పండుకో, పాపం ఖచ్చితంగా చేస్తావు నువ్వు. If you believe it is a book, it will not work for you. అది ఒక పుస్తకం అని నువ్వు భావించావా, నీ కొరకు మామూలుగానే ఉంటుందండి, పుస్తకం లాగానే ఉంటుంది. మీ ఇంట్లో ఏదో సైన్స్ వంట వార్పు పుస్తకాలు ఉంటాయి కదా, ఆదివారాన పుస్తకాలు వస్తాయి కదా పేపర్తో పాటు, అలాంటి పుస్తకంగానే బైబిల్ కనపడుతుంది. కానీ బైబిల్ చదువుతున్నప్పుడు దేవా పునరుత్థానుడైన దేవా నా ప్రక్కన కూర్చొని నాకు నేర్పించు ప్రభు అంటే బైబిల్ ద్వారా నువ్వు ధన్యునిగా మారుతావు, పాపము లేకుండా చేయబడతాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎందుకు పాపం చేస్తాం తెలుసా? బైబిల్కు దూరం అవుతాం. సాతానుకు తెలుసు, నీకెట్లా అర్థం కాదు, నీకు తెలియదు, అంత సీన్ నీకు లేదు, ఎందుకు నువ్వు అంత కష్టపడతావు అని బైబిల్కి దూరం చేస్తాడు. అందుకే దేవుడు తానే వారి దగ్గరకు వచ్చి నడిచాడు, వారి దగ్గర మాట్లాడడం ప్రారంభించాడు, బైబిల్ను వాళ్లకు పర్సనల్గా బోధించాడు. పునరుత్థానుడైన యేసయ్య నీ ఇంటిలోనికి వస్తాడు, నీ దగ్గర కూర్చొని నీతో మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, వాక్యం చదివితే పాపమే కాదండి చేయకుండా ఉండేది. తొంభై రెండవ వచనం చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన తొంభై రెండు, నూట పంతొమ్మిది తొంభై రెండు తొంభై మూడు. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందును. నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూ వాటిని. బైబిల్ను చదివితే ఏమొస్తుందంట? సంతోషం. ఇప్పుడు ప్రశ్న, మరి నేను బైబిల్ చదివితే నిద్ర ఎందుకు వస్తుంది? నేను బైబిల్ చదివితే నాకు ఎందుకు అర్థం కాదు, పిచ్చెక్కిపోతుంది, ఏంద్ర ఇది, ఏంది ఇది అనే రకంగా నాకు ఉంటుంది. కానీ కీర్తన, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం. ఎప్పుడు సంతోషం ఉంటుంది తెలుసా? ఆ వాక్యం నీ జీవితంలో ఎప్పుడు సంతోషాన్ని తీసుకొని వస్తుంది అంటే, ఆ వాక్యాన్ని నేర్పించే దేవుడు నీ ప్రక్కన ఉంటే, ఆ దేవుడు ఆ వాక్యాన్ని నీకు నేర్పిస్తూ ఉంటే, సాతాను భయపడి నీకు దూరం అయిపోతూ ఉంటే, ఎందుకు తెలుసా? ఈ వాక్యం రెండంచుల గల ఖడ్గం, ఇది నీ చేతిలో తీసుకుంటూ ఉండగా, దీనిని నువ్వు ధ్యానిస్తూ ఉండగా, ఇది దేవుడు నీకు బోధిస్తూ ఉండగా, ఇది నువ్వు కలిగి ఉండగా సాతానికి ఉంటాడండి, దాన్ని ఉపయోగిస్తావు నువ్వు. అందుకే సాతాను పారిపోతాడు. సాతాను పారిపోయాడా నీకు సంతోషం, సాతానుకు దుఃఖం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? బైబిల్ కలిగి ఉంటాం, వాక్యం విందామా? విందాం, కొద్దిసేపు విని ఇంక మన ఆలోచనలో మనం ఉంటాం. సాతాను అంటాడు, చాలు చాలు ఈ రోజుకి చాలా ఎక్కువ విన్నాను, అంత సీన్ ఉందా నీకు అన్నప్పుడు వాక్యం పైన ఎవరు దృష్టి నిలుపుతారో వాళ్ళే ధన్యులండి, వాళ్ళే ధన్యులు. దేవుని బిడలారా, పాపము చేయకుండా చేసే వాక్యాన్ని బోధించడానికి పునరుత్థానుడయ్యాడు. సంతోషమిచ్చే వాక్యాన్ని నీకు బోధించడానికి పునరుత్థానుడయ్యాడు. మూడోదిగా, నీ ఉపదేశం వలన నీవు నన్ను బ్రతికించితివి. నీ బోధ, నీ వాక్యము ద్వారా నన్ను బ్రతికించితివి. అందుకే అంటున్నాడు, నేనెన్నడూ వాటిని మరువలేను. ఈరోజు ఏమి జ్ఞాపకం రాదు తెలుసా? బైబిల్ చదవడం తప్ప మిగతా అన్ని జ్ఞాపకం ఉంటాయి మనకు. బైబిల్ చదవడం తప్ప. ఎందుకు తెలుసా? సాతానుకు తెలుసు, బైబిల్ చదివితే మన జీవితాల్లో సంతోషం ఉంటుంది, మన జీవితాల్లో ఆశీర్వాదం ఉంటుంది, మన జీవితాల్లో పాపం చేయకుండా ఉంటాం మనం. ఈరోజు ఉదయాన్నే బాప్తిసం తీసుకున్న వారికి బైబిల్ ఇచ్చాం. బైబిల్లో మీ పేరు రాసుకోమని చెప్పినాను, డేట్ రాసుకోమని చెప్పినాను. ఆ తర్వాత జిబ్బేసి లోపల పెట్టమని కాదు.
దాన్ని ముద్దు పెట్టుకోమని కాదు, ఆ వాక్యాన్ని చదువు. దేవా నాతో మాట్లాడు, ఈ మాటలు నాకు అర్థం కావాలి, నాకు నేర్పించు, నాతో మాట్లాడు, నన్ను బలపరచు. దేవుడు మాట్లాడతాడు. అందుకు దేవుడు తానే వారి దగ్గరకు వచ్చాడు. పునరుత్థానుడైన యేసయ్య నీతో నడిచి నీ జీవిత ప్రయాణంలో నీ బాధలను తొలగిస్తాడు. రెండవదిగా బైబిల్ నీకు అర్థమవునట్లుగా బోధిస్తాడు. మూడవదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంటే అంతవరకు వాళ్ళ కన్నులు ఏమైపోయినాయి? గుర్తుపట్టలేని కన్నులు, గుర్తుపట్టలేని కన్నులు. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఏడుంది తెలుసా? చనిపోయాడు, ఇంకా మా పరిస్థితి ఏంటి? ఇది అర్థం కావడానికి ఒక మాట చెప్తానండి. మన ఇంట్లో ఏదో ఒకటి మనం వెతుకుతూ ఉంటాం, మర్చిపోయి ఎక్కడో పెట్టింటే వెతుకుతూ ఉంటాం, వెతుకుతూ ఉంటాం. వెతికి వెతికి విసిగి, బా ఏం కర్మనో ఏం మతిమరుపులు వచ్చిందో అని తిట్టుకుంటూ వెతికి వెతుకుతానే ఎవరో ఒకరు వస్తారు. ఏంటి అంత వెతుకుతున్నావంటే పలానా దానికోసం, అదో ఆడనే ఉందంటే, అరే ఇక్కడే కదా నేను వెతికింది, ఇంతసేపు వెతికా నాకు కనపడలేదు, నీకెట్ట కనపడింది అంటే అర్థం ఏంటి తెలుసా? మనము ఏదో మన రాయలసీమ భాష మాట్లాడతాం, ఏదో ఖయాల్లో ఉంటాం, ఎక్కడో ఉంటాం, కానీ వెతుకుతూ ఉంటాం, చాలా సిన్సియర్గా వెతుకుతూ ఉంటాం. అది తీస్తాం, ఇది తీస్తాం, అది పడేసాం, ఇది పడేసాం, వాళ్ళని తిట్టి వీళ్ళని, కానీ వెతుకుతూనే ఉంటాం. కానీ అప్పుడే వస్తారు ఒక వ్యక్తి, ఆయన చూస్తేనే కానీ కనపడుతుంది అది. మరి మనకెందుకు కనపడదు అంటే వీళ్ళ దృష్టి అంతా కూడా పక్కన ఎవరున్నారు చూడకుండా ఓ తెగ మాట్లాడుకుంటున్నారు. ఎవరో ఏదోలే అనుకున్నారు, మాట్లాడి మాట్లాడారు. బైబిల్లో వ్రాయబడింది, వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంటే ఇదేదో ఖయాల్లో ఉండేటువంటిదే కాదు, వాళ్ళ కన్నులు మూయబడ్డాయి పునరుత్థానుడైన దేవుణ్ణి చూడ్డానికి. మూయబడతాయా? ఖచ్చితంగా మూయబడతాయి, ఖచ్చితంగా మూయబడతాయి, లేదా ఖచ్చితంగా తెరవబడినన్న తెరవబడతాయి. బైబిల్లో ఒక మాట చెప్తాను. ఆది కాండంలో మూడవ అధ్యాయంలో చూడాల్సిన పని లేదు. ఆదాము హవ్వలు పాపము చేసిన ఆ సందర్భంలో మనం చూస్తాం, హవ్వ ఆ పండును తీసుకుంటుందండి, తీసుకొని తన భర్తకి ఇస్తుంది. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, వారిద్దరు తిన్నప్పుడు వారి కన్నులు వారి కన్నులు అంటే ఆదాము హవ్వలు అంతవరకు గుడ్డోళ్ళ లేదే. ఆదాము హవ్వను చూసి, అమ్మా నువ్వు నారివి, నా నా యొక్క ఎముకలో భాగము అని చెప్పాడు. జంతువులకన్నిటికీ పేర్లు పెట్టాడు. మరి వాళ్ళిద్దరి కన్నులు తెరవబడ్డం ఏంటి? ఇంకొక మాట, సమయం వచ్చింది కాబట్టి చెప్తాను. బ్రదర్, హవ్వ తింటుండగానే హవ్వ కళ్ళు తెరవచ్చు కదా, ఆదాము తిన్న తర్వాత ఎందుకు దేవుడు తెరిచాడు కదా? ఒక క్వశ్చన్ ఉంటుంది.
దేవుని బిడ్డలారా, ఇద్దరు తిన్న తర్వాత ఎందుకు కళ్ళు తెరవబడ్డాయంటే, హవ్వ చెప్పింటది, ఇదిగో నాకు ఆ సర్పము యొక్క మాటలు విన్నాను, భలే ఆశ్చర్యంగా అనిపించింది, ఆ పండును చూస్తే సూపర్గా కనపడింది, అందుకే పీకేశాను, తిన్నాను నేను. ఏమైంది నీకు? ఏం కాల, ఇదో ఇట్లే ఉన్నా, ఏం కాల. ఎందుకో దేవుడు చెప్పాడు కదా. ఇద్దరి మధ్య డిస్కషన్ వచ్చింటది. ఆదాము చూసింటాడు, అవును కదా, ఈమె మామూలుగానే ఉంది, చచ్చిపోతామని దేవుడు అన్నాడు, ఈమె బతికే ఉంది, ఏం కాలేదు ఈమెకు. దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుడు ఇద్దరు తిన్న తర్వాత కళ్ళు తెరిచాడు తెలుసా? వాళ్ళకి అవకాశం ఉంది, ఇప్పుడైనా హవ్వ మారుతుందేమో, ఇప్పుడైనా ఆదాము మారుతాడేమో అని ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. పీకిన వెంటనే ఆయన నోట్లో కూరలామె, అట్లుందే బైబిల్లో, తన భర్తకును ఇచ్చెను. నోరు తెరువు అనలేదామె, ఇస్తే తిన్నాడు. అడిగింటాడు, డిస్కషన్ జరిగింటది, ఎందుకు తీసావు ఈ పండు, తినకూడదు కదా, ఎక్కడిది ఈ పండు, ఎప్పుడు తినలేదు కదా, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు, డిస్కషన్స్ అన్నీ జరిగింటాయి. God gave them ample time. ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇక్కడ వారి కన్నులు తెరవబడ్డాయి, యేసు ప్రభుని గుర్తించారు. అక్కడ వాళ్ళ కన్నులు దేనికోసం తెరవబడ్డాయి? ఇక్కడ తెరవబడ్డాయి, అక్కడ తెరవబడ్డాయి. ఏంటి, దేనికోసమే తెరవబడింది? సాతాను నీ కళ్ళను తెరుస్తాడు. అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది, అరే వీనికి ఇలాంటిది చేయాలని ఎట్లా ఐడియా వచ్చింది? ఆ ఆ యొక్క ఓపెనింగ్ అనేటువంటిది ఎవరు ఇస్తారు తెలుసా? సాతాను ఇస్తాడు. సాతాను ఇస్తాడండి. దేవుని బిడ్డలారా, ఒకసారి నూ నూరు రూపాయల బండలో లేదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బండలో, ఆ బండల్లో ఒక నోటును బయటికి తీయడం, దానిపైన ఈ టేప్ వేసింటారు. టేప్ వేసిన టేప్ ఏమి చదవకుండా నోటు బయటికి తీయాల. నేను అనుకున్నాను ఎవడు తీస్తాడులే అనుకున్నా. ఒక వ్యక్తి దాన్ని తీసాడండి. ఏమి టేప్ అట్లాగానే ఉంది, ఏం ఒక్క ఇంచు కూడా కదల్లా. నాకు అనిపించింది, ఇదే కట్ట ఎన్నోసార్లు పట్టుకుని ఉంటాం మనం, ఎన్నోసార్లు పట్టుకుని ఉంటాం, మనకు ఆ కళ్ళు తెరవబడలా. అతని తెరవబడ్డాయి ఆ కళ్ళు. దేనికి? ఆ పాడు బుద్ధి చేయడానికి ఒక కన్ను తెరవబడి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక దాన్ని తప్పుడుగా ఉండేటువంటి ఒక దాన్ని చేయడానికి మనకు ఐడియా రాదు, కానీ ఒకరికి వచ్చి ఉంటుంది ఐడియా. ఎందుకంటే వానికి పాపం విషయంలో కన్ను తెరవబడి ఉంటుంది. అంటే సాతాను ఏం చేస్తాడు తెలుసా? నీ దగ్గర నీ కళ్ళు తెరిచి కొత్త కొత్త పాప విషయాల్లో నీకు వెళ్ళిపోనట్లుగా నీకు అవకాశం ఇస్తే, ఇక్కడ దేవుడు వారికి తెరిచిన కళ్ళేంటి తెలుసా? దేవుని గుర్తుపట్టే కళ్ళు, పరిశుద్ధత వైపు వెళ్ళే కళ్ళు. ఈ యుగ సంబంధమైన దేవత కళ్ళు తెరవనన్నా తెరుస్తాడు, కళ్ళు మూయనన్నా మూస్తాడు. కానీ దేవుడు వీరి కళ్ళు తెరిచాడు, వారు యేసు ప్రభు అని గుర్తించినట్లుగా, ఆత్మీయ విషయాలు గుర్తించినట్లుగా. ఆదా ఆ దినాన ఆదాము హవ్వల కళ్ళు తెరబడ్డాయి, ఆ యొక్క అంజూర బాగులతో కట్టుకున్నారు. పాపము చేయడానికి lot of techniques and talents సాతాను ఇస్తాడు, సాతాను ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లా ఒకప్పుడు మనం వినలేదు కదా ఈ పదం, ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ ఎగ్ వినలే. ఇప్పుడు వింటున్నాం. ఎందుకు తెలుసా? ఆ విషయంలో వాళ్ళ కన్నులు భలే తెరవబడి ఉంటాయి. చిన్న కన్నులు, అంతే కన్నులు ఉంటాయి వాళ్ళవి కదా. వాళ్ళ కళ్ళు చిన్నవే, కానీ వాళ్ళ లోపల తెరబడిన కళ్ళు అబ్బో చాలా పెద్దవి వాళ్ళవి. అందుకే వాళ్ళు ఏం చేస్తారు, వెరైటీ కనిపెడతారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, ఈరోజు పాపము నిమిత్తమై నీ కళ్ళు తెరవబడుతూ ఉంటే అక్కడ ఆ కళ్ళు మూయబడి దేవుని కొరకు నీ కళ్ళు తెరవడానికే సజీవుడుగా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నాకు ఏవేవో పాడు పాడు తలంపులు అన్నీ వస్తున్నాయి ప్రభా, కొత్త కొత్త పాపపు ఐడియాస్ అన్నీ వస్తున్నాయి ప్రభా అని కనిపిస్తుందా? అలాగైతే దేవుణ్ణి అడుగు, దేవా ఇది నా శోధన, ఇది నా శోధన, ఇది నా వేదన, ఇది నా బాధ. దేవా నా నేత్రాలు పాపం విషయంలో తెరవబడుతున్నాయి, నీ విషయంలో మూయబడుతున్నాయి ప్రభా. Let my eyes be open, let my eyes be open. నా యొక్క కళ్ళు తెరవబడాలి ప్రభా. నా జీవితంలో నీ శక్తిని గుర్తెరగడానికి నా కళ్ళు తెరవబడాలి. అందుకే ఎఫెసీ ఒకటి ఏడు నుంచి తొమ్మిది వరకు చూస్తే మనకు బైబిల్లో కనపడుతుంది, వారి మనోనేత్రములు వెలిగించబడినందున, వారి నేత్రాలు వెలిగించబడి బైబిల్లో వ్రాయబడింది, క్రీస్తు మహిమైశ్వర్యం ఏంటో వాళ్ళకి తెలుస్తుందంట. కన్నులు వెలిగించబడిన వారి నేత్రాలలో మహిమైశ్వర్యం కనబడితే ఆదాము హవ్వలు కళ్ళు తెరవబడ్డాయి, వారు దిగంబరులమని తెలుసుకున్నారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ కన్నులను సాతాను వివిధ రకాలుగా వాడుకుంటాడు. కొంతమందిని చూడండి, వాళ్ళ చూపుల్లోనే ఉంటుంది వాళ్ళ పాపమంతా కనపడుతూ ఉంటుంది. వాళ్ళ చూపులోనే కనపడుతుందండి వాళ్ళ పాపపు బుద్ధులని కనపడుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు నేను ఇది చేస్తూ ఉంటాను. దయ్యం పట్టిన వాళ్ళు వాళ్ళు దయ్యం పట్టినారు లేదా తెలుసుకోవాలంటే వెరీ సింపుల్ టెక్నిక్. ప్రార్థనా పూర్వకంగా వాళ్ళ కళ్ళలో చూడండి, వాళ్ళు చూడలేరు. దయ్యం పట్టిన వాళ్ళు ఎస్పెషల్లీ మీరు చూడండి కావాలంటే, అది మామూలు కాదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సీరియళ్ళు షికార్లు పోయి వచ్చి దయ్యం దగ్గర చూసినట్టు పీకుతుంది అంతే. అలా కాకుండా ప్రార్థనాపూర్వకంగా నిజంగా దయ్యం పట్టిన ఆమెను నువ్వు గద్దించాల్సిన పనులా, నువ్వు చూస్తుండగానే ఆ దయ్యానికి అర్థమైపోతుంది వీడు మామూలుడు కాదని. నీవెవరో సాతానుకు నీకంటే బాగా తెలుసు. కొంతమంది సాతాను దగ్గర ఆ ఏముందులని పోతారు, పొయ్యారా అయిపోయి. మీ మనోనేత్రాలు వెలిగించబడాలి, అప్పుడు క్రీస్తు మహిమైశ్వరం ఏంటిదో మీకు తెలుస్తుంది. దేవుని బిడలారా, ఇప్పుడు ఎఫెక్ట్ ఏంటి తెలుసా? యేసుప్రభు వాళ్ళతో నడిచాడు, యేసుప్రభు వారికి బోధించాడు, యేసుప్రభు వాళ్ళ నేత్రాలు తెరిచాడు. ఇప్పుడు ఎఫెక్ట్ ఏంటి తెలుసా? దాని ద్వారా ఫలితం ఏంటి తెలుసా? వాళ్ళు అంటారు, ఆయన త్రోవలో మాతో మాట్లాడుచుండగా, ఆయన మనకు బోధపరుస్తున్నప్పుడు లేఖనాలు మన హృదయము మనలో మండలేదా? అంటే అంతవరకు హృదయం చల్లారిపోయింది, ఐస్ అయిపోయింది. దేవుడు మాట్లాడుతుండగా హృదయంలో మంటలు పుట్టాయి. అవును, దేవుడు నాతోనే మాట్లాడుతున్నా, నాతోనే మాట్లాడుతున్నా, నా జీవితంతోనే మాట్లాడు, నా కుటుంబంతోనే మాట్లాడు, నా పరిస్థితితో మాట్లాడుతున్నాడు అని వాళ్ళ హృదయంలో మంట పుట్టిందంట.
పునరుత్థానుడైన యేసయ్య ఆయన ఏదో ఇట్లా కనపడి సర్రని పైకి పోయేటువంటి ఎఫెక్ట్ కాదు. నీ హృదయం మండుతుంది. ఆయన నీతో ఉన్నాడు అంటే నీ హృదయంలో ఒక మంట ఉంటుంది. ఎవ్వరు దాన్ని ఆర్పలేరు, ఎవ్వరు దాన్ని మూసేయలేరు, ఎవ్వరు దాన్ని కప్పిపెట్టలేరు. ఆ బాధ, ఆ pressure, you will face it. ఎందుకు తెలుసా? ఆయన పునరుత్థానుడు కాబట్టి. ఆయన నీ దగ్గర ఉన్నాడంటే ఆయన ప్రభావాన్ని చూపింపకమానడు. ఆయన తన ప్రభావాన్ని చూపింపకమానడు. ఈరోజు are you facing the effect of the resurrection power of Jesus? యేసు ప్రభు యొక్క పునరుత్థాన బలం యొక్క ప్రభావం నీ పైన ఉందా? ఏదో ఉదయాన్నే పునరుత్థాన పండుగ అయిపోయింది, సాయంత్రం కూడా వాక్యం విన్నాను, ఇంటికి వెళ్ళిపోయాను, మళ్ళీ రేపు మామూలే అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుడు నీతో లేడు. దేవుని సన్నిధిని కోరలే. నార్మల్గా నార్మల్గా రొటీన్గా ఈస్టర్ జరిగిపోయింది అంతే అంతే. చచ్చైపోయినా చల్లారిపోయిన జీవితం ఒకటే ఒకటి చెప్తుంది. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, ప్రార్థన చేసుకోబుద్ధి కావడం లేదా? బైబిల్ చదవబుద్ధి కావడం లేదా? చర్చికి రాబుద్ధి కావడం లేదా? అంటే నీ హృదయం చల్లారిపోయింది. అది మండాలి అంటే పునరుత్థానుడైన దేవుడు కావాలి, పునరుత్థానుడైన దేవుడు కావాలి. ఆయన నీ జీవితాన్ని దర్శించినప్పుడే వాక్యము కొరకైన తృష్ణ, మధ్యరాత్రిలో లేస్తావు, మధ్యరాత్రిలో మోకరించాలి, ప్రార్థించాలి, మధ్యరాత్రిలో బైబిల్ చదవాలి, మధ్యరాత్రిలో దేవుని దగ్గర గడపాలి. అయ్యో ఈ బాధ నేను తట్టుకోలేననే ఫీలింగ్ ఎందుకు వస్తుందో తెలుసా? When you are having the presence of the resurrected Lord. దేవుడు నీతో ఉంటే, పునరుత్థానుడైన దేవుడు ఉంటే, there is going to be effect on you. నీ పైన ఉంటుంది. తాగుబోతు నీ పక్కన ఉంటే తాగుబోతుగా మారుతావు, తిరుగుబోతు నీ పక్కన ఉంటే తిరుగుబోతుగా మాట్లాడతావు, చాడీలు చెప్పే ఆమె నీ దగ్గర ఉందంటే నీకు కూడా చాడీల బుద్ధి వస్తుంది, గొనిగే వాళ్ళు నీతో ఉన్నారంటే నీతో గొనిగే బుద్ధి వస్తుంది, ఒక వ్యక్తిని తప్పుడుగా చూసే వ్యక్తితో నువ్వు ఉన్నావంటే అదే బుద్ధి నీకు వస్తుంది. కానీ దేవుడు నీతో ఉంటే నీ హృదయం మండడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు అడుగుతున్నా, నీ హృదయం మండిందా, చల్లారిపోయిందా? ఏ రకంగా ఉన్నావో నీకు తెలుసు. దేవుడు నీతో మాట్లాడుతుండగా, దేవా పునరుత్థానుడుగా నాతో ఉండు అని అడుగుదామా? ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. దేవుని అడుగుదాం, నా కొరకే పునరుత్థానుడవయ్యావు, నాతో ఉండు. యేసయ్యా, ఇద్దరు వ్యక్తులతో ఉన్నావు, గ్రామములో ఉండే వారితో ఉన్నావు, వారి గృహానికి వెళ్ళావు, నీ గృహంలో నీతో ఉండాలని పునరుత్థానుడయ్యాడు. ఆయన అడుగుతావా? ఆయన నీ దగ్గరికి వస్తాడు. నీ బాధలో, నిన్ను హింసించున్న వారి హింసలో, నీ బాధలో, నీ దుఃఖంలో దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఇప్పుడు దేవుని అడిగేటువంటి సమయం. ఈ పునరుత్థానుడైన దేవుడు నీ దగ్గరికి వచ్చాడు వాక్య రూపంలో. ఆయన అడగగలిగితే ఆయన నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఈ యొక్క సమయంలో నీ వాక్యం ఎదుటికి మేము వచ్చి ఉండగా మీరు మాట్లాడారు ప్రభా. పునరుత్థానుడైనది మా కొరకే నాయన. మరణాన్ని గెలిచినటువంటి తండ్రి సర్వలోకాధికారి అయిన మీరు మా కొరకే అని తెలుసుకున్నప్పుడు ఎంత సంతోషం నాయన. అవును దేవా, మా జీవితాలలో, మా దుఃఖాల్లో, మా బాధల్లో, మా ఒంటరితనాల్లో, మా పోరాటాల్లో మాకు సహాయం చేయడానికి దిగి వచ్చిన దేవుడవు నీవే నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరైతే అడుగుతున్నారో నాతో ఉండు ప్రభా, నా గృహంలో ఉండు ప్రభా, నా అవసరతలో ఉండు ప్రభా. ఎవరైతే అడుగుతున్నారో యేసు నామందు దేవుని శక్తి వారి ఎదుట కనబడునుగాక. పునరుత్థానుడైన దేవుడుగా మీరే వారి ఎదుట ప్రత్యక్షం కండి ప్రభా, వారి జీవితంలో కనబడండి. గొప్ప కార్యములు యేసు నామమందు జరుగునుగాక. యేసు నామమందు మా గృహాల్లో మీ సన్నిధి ఉండునుగాక. పునరుత్థాన బలము కనబడునుగాక. పునరుత్థాన శక్తిని మేము అనుభవించుదుముగాక. పునరుత్థాన శక్తి మా జీవితాల్లో ప్రత్యక్షమగునుగాక, అనుభవించుదుముగాక. వాక్యం మాకు అర్థమగునుగాక. తండ్రి, దేవుని విషయాల కొరకు మా నేత్రాలు తెరవబడునుగాక. దేవ, మా హృదయాలు మండునుగాక. చల్లారిపోయిన జీవితాలు రగులు కొల్పబడునుగాక. యేసు నామందు దేవుని యొక్క ఆత్మ కార్యాలు జరుగునుగాక. పునరుత్థాన కార్యాలు జరుగునుగాక. మహిమ కలిగిన కార్యాలు ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక. Let the divine presence visit your children, O God. Let thy presence come upon them. ఒక దేవుని యొక్క అభిషేకం వారిపైకి దిగి వచ్చునుగాక, దిగి వచ్చునుగాక. In the name of Jesus, let your presence become a reality now. యేసు నామమందు దేవుని శక్తి తాకిడిని అనుభవించుదురుగాక. O Lord, let your presence visit thy children, Lord. ఎవరైతే మనస్ఫూర్తి అడిగారో ఇప్పుడు వారు తాకబడుదురుగాక, తాకబడుదురుగాక, దర్శించబడుదురుగాక. దేవుని కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈ వాక్యం హృదయ పలకల పైన లిఖించి మంటలు పుట్టించుమని ప్రార్థిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.